Welcome to Telangana ఉద్యమ చరిత్ర ఆన్లైన్ classes. మరి వరంగల్ భారీ బహిరంగ సభలో ఇంకా ఎవరు మాట్లాడి? వరంగల్ బహిరంగ సభలో, వరంగల్ బహిరంగ సభ, ఈ సభలో మాట్లాడినటువంటి ఇతర నాయకులు ఎవరు అంటే భగవాన్ దాస్. ఎవరు మాట్లాడినారు అంటున్నామండి? భగవాన్ దాస్ గారు మాట్లాడినారు. ఒక వ్యక్తి, వరంగల్ మున్సిపల్ కౌన్సిలర్ భగవాన్ దాస్ గారు ఇక్కడ మాట్లాడినారు అంటున్నాం. ఎవరు మాట్లాడినారు అధ్యక్ష? భగవాన్ దాస్ గారు మాట్లాడినారు. భగవాన్ దాస్ గారు మాట్లాడుతూ ఏమన్నారు అంటే, telangana ప్రాంత ప్రజాప్రతినిధులు, ఏమంటున్నామండి? telangana ప్రాంత ప్రజా ప్రతినిధులు, telangana ప్రాంత ప్రజా ప్రతినిధులు అభివృద్ధికి కృషి చెయ్యాలి. దేని యొక్క అభివృద్ధికి? telangana అభివృద్ధికి కృషి చెయ్యాలి అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? telangana ప్రాంత ప్రజాప్రతినిధులు telangana అభివృద్ధి కొరకై కృషి చెయ్యాలి అని చెప్పి మాట్లాడినారు. ఓకే, నెక్స్ట్గా పోతే బందెల నరసయ్య గారు. ఏం పేరు అంటామండి? బందెల నరసయ్య గారు. ఏం పేరు అధ్యక్ష? బందెల నరసయ్య గారు. ఈయన వరంగల్ మున్సిపల్ కౌన్సిలర్. ఈయనెవరు అంటే వరంగల్ ప్రాంతానికి చెందినటువంటి మున్సిపల్ కౌన్సిలర్ అంటున్నా. ఏమంటున్నామండి? వరంగల్ ప్రాంతానికి చెందినటువంటి మున్సిపల్ కౌన్సిలర్ బందెల నరసయ్య. ఈయన మాట్లాడుతూ ఏమన్నాడు అంటే, ఆంధ్ర పాలకులు యొక్క పక్షపాత విధానాలను అనుసరించడం వల్ల, పార్షియాలిటీ కానీ పక్షపాత విధానాలు అనుసరించినందువల్ల telangana వారు నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు అని చెప్పినారు. పక్షపాత విధానాలు అనుసరించడం వల్ల telangana యువత నిరుద్యోగులుగా నిరుద్యోగులుగా మిగిలిపోయింది అని చెప్పినాడు. telangana యువత నిరుద్యోగులుగా మిగిలిపోయింది అని చెప్పినాడు. ఎవరు చెప్పినారు అంటున్నామండి? ఈ యొక్క బందెల నరసయ్య. భగవాన్ దాస్ గారు మున్సిపల్ కౌన్సిలరే, బందెల నరసయ్య గారు కూడా మున్సిపల్ కౌన్సిలర్గానే నేను పేర్కొంటున్నా. మరి వీళ్ళిద్దరూ ఈ ముచ్చట్లను మనతోటి మాట్లాడినారు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఇక పోతే పుల్లూరి కృష్ణమూర్తి ఇదే మీటింగ్లో మరొక వ్యక్తి మాట్లాడినాడు. ఆయన పేరు పుల్లూరి కృష్ణమూర్తి అని చెప్పి పిలుస్తున్నాను. ఏం పేరు అంటున్నామండి? పుల్లూరి కృష్ణమూర్తి అని చెప్పి పిలుస్తున్నా. మరి పుల్లూరి కృష్ణమూర్తి గారు వరంగల్ పట్టణ జనసంఘం అధ్యక్షుడిగా పేర్కొంటున్నా. ఎవరంటున్నామండి? పుల్లూరు కృష్ణమూర్తి గారు వరంగల్ పట్టణ జనసంఘం అధ్యక్షుడు అంటున్నా. ఏమంటున్నామండి? వరంగల్ పట్టణ జనసంఘం అధ్యక్షుడు అని చెప్పి పిలుస్తున్నా. వరంగల్ పట్టణ జనసంఘం అధ్యక్షుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటామండి? వరంగల్ పట్టణ జనసంఘం అధ్యక్షుడు పుల్లూరు కృష్ణమూర్తి. మరి ఈ పుల్లూరు కృష్ణమూర్తి గారు మాట్లాడుతూ ఏమన్నారు అంటే, telangana అభివృద్ధిని డిమాండ్ చేస్తూ telangana ప్రాంతంలో ముల్కీ నిబంధనలను డిమాండ్ చేస్తూ telangana అభివృద్ధిని కాంక్షిస్తూ telangana ప్రాంత ప్రయోజనాల నిమిత్తం ఆంధ్ర పాలకుల యొక్క విధానాలను వ్యతిరేకిస్తూ నేను 2 రోజుల పాటు యొక్క నిరాహార దీక్ష చేస్తా అని చెప్పి ప్రకటన చేసినాడు. 2 రోజుల పాటు నిరాహార దీక్ష చేస్తాను అని చెప్పి ఈయన ప్రకటించినాడు. ఎన్ని రోజుల పాటు నిరాహార దీక్ష చేస్తా అన్నాడు? 2 రోజుల పాటు నిరాహార దీక్ష చేస్తాను అని చెప్పి ఈయన ప్రకటన చేయడం జరిగినది అని చెప్తున్నాం. ఎవరు ప్రకటన చేసినారు అంటున్నా? పుల్లూరు కృష్ణమూర్తి 2 రోజుల పాటు నిరాహార దీక్ష చేస్తాను అని చెప్పి ప్రకటించినాడు అంటున్నాం. నెక్స్ట్ కొండంపల్లి గోపాలరావు గారు. కొండంపల్లి గోపాలరావు గారు ఈయన మరొక వ్యక్తి. ఏం పేరు అంటున్నామండి? కొండంపల్లి గోపాలరావు గారు. రైట్, ఇక్కడ రాస్తున్న కొండంపల్లి గోపాలరావు. ఏం పేరు అంటున్నామంటే కొండంపల్లి గోపాల్ రావు గారు సిపిఐ పార్టీ కార్యదర్శి అంటున్నా. ఏమంటున్నామంటే సిపిఐ కార్యదర్శి ఎవరయ్యా అంటే కొండంపల్లి గోపాలరావు గారు. ఈయన మాట్లాడుతూ ఏమన్నాడు అంటే telangana ప్రాంతంలో పారిశ్రామిక, telangana కేంద్రంగా పారిశ్రామిక రంగం క్షీణించింది అని చెప్పినాడు. ఈ యొక్క పారిశ్రామిక కార్మిక రంగాలు క్షీణించాయి అని చెప్పినాడు. ఏమన్నాడండి? telangana ప్రాంతంలో పారిశ్రామిక కార్మిక రంగాలు క్షీణించాయి అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఈ యొక్క ఎవరంటున్నామండి? ఈ యొక్క కొండంపల్లి గోపాలరావు గారు telangana ప్రాంతంలో పారిశ్రామిక కార్మిక రంగాలు క్షీణించాయి అని చెప్పి మాట్లాడడం జరిగినది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే సుభాష్ గారు ఎంఎస్సి విద్యార్థి. ఎవరంటున్నామండి? సుభాష్ గారు ఎంఎస్సి విద్యార్థి అని చెప్పి పిలుస్తున్నా. ఈ సుభాష్ గారు ఎంఎస్సి చేస్తున్నటువంటి విద్యార్థి. ఈయన మాట్లాడుతూ ఏమన్నాడు? ఎంఎస్సి చేస్తున్నటువంటి విద్యార్థి సుభాష్ గారు మాట్లాడుతూ ఏమని చెప్పినాడు అంటే, వరంగల్ పీజీ కాలేజీలో ఆంధ్ర ప్రాంత వాసులకు 6 సీట్లను కేటాయించినారు అధ్యక్ష. ఈయన మాట్లాడుతూ ఏమన్నాడు అంటే, వరంగల్ పీజీ కాలేజీలో ఏమంటున్నా, వరంగల్ పీజీ కాలేజీలో ఆంధ్రులకు ఎన్ని సీట్లను కేటాయించారు అంటే ఆంధ్రులకు 6 సీట్లను కేటాయించడం జరిగినది అని చెప్తున్నాడు. ఆంధ్రులకు ఎన్ని సీట్లు కేటాయించినారు? 6 సీట్లను కేటాయించారు అని చెప్పి మాట్లాడుతున్నాం. ఓకేనా? వాస్తవానికి ఆంధ్రులకు ఎన్ని సీట్లను కేటాయించాలి అంటే కేవలం 2 సీట్లను కేటాయిస్తే సరిపోతుంది. కేవలం 2 సీట్లను మాత్రమే కేటాయించాలి. కానీ ఈ పాలక వర్గం అత్యుత్సాహముతోటి 4 సీట్లను అదనంగా కేటాయించింది అని చెప్పి సుభాష్ అనే ఎంఎస్సి విద్యార్థి ఇక్కడ మాట్లాడడం జరిగినది. ఓకేనా? ఈ సభకు విశిష్ట అతిథులుగా హాజరైనటువంటి బండారు నాగభూషణ్ గారు, ఈయన మాజీ ఎమ్మెల్యే are Mrutyunjayalingam గారు, గడిమల్ల రాజలింగం గారు, మడుంబై రామానుజాచారి మొదలైనటువంటి వ్యక్తులు ఈ మీటింగ్లో మాట్లాడడం జరిగినది అని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా. ఏ మీటింగ్లో మాట్లాడినారు అంటున్నామండి, ఈ మీటింగ్లో వీళ్ళంతా మాట్లాడడం జరిగినది అని చెప్పి తెలియజేస్తున్నాం. ఓకే, నెక్స్ట్గా పోతే దీని తర్వాత మనము ఇంకా ఏం చెప్తున్నాము అంటే 1960 ఇది వరంగల్ బహిరంగ సభ is complete. Next 1969 జనవరి 10వ తేదీ, 1969 జనవరి 10వ తేదీన ఏమంటున్నామండి, 1969 జనవరి 10వ తేదీన ఏం జరిగింది అంటే అన్నాబత్తుల రవీంద్రనాథ్ గారి యొక్క నిరాహార దీక్షకు మద్దతుగా ఏఎస్ పోషెట్టి గారు నిజామాబాద్ కేంద్రంగా ఊరేగింపు ర్యాలీని చేపట్టడం జరిగినది. ఎవరు అంటున్నామండి? ఏఎస్ పోషెట్టి సార్. ఎవరు అంటున్నా? ఏఎస్ పోషెట్టి. ఏం పేరమ్మా? ఏఎస్ పోషెట్టి గారు. ఈయన ఎవరు ఏఎస్ పోషెట్టి అంటే ఈయన ఒక లాయరుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఈయన ఎవరు అంటున్నా? ఒక న్యాయవాది. ఓకే, ఈయన ఏం చేసినాడు అంటే ఈయన ఎక్కడ ఉంటాడు అంటే నిజామాబాద్లో ఉంటాడు అని చెప్తున్నాం. ఎక్కడ? నిజామాబాద్లో ఉంటాడు. ఈయన నిజామాబాద్ కేంద్రంగా ఏఎస్ పోషెట్టి గారు ఏం చేసినారు అంటే ఊరేగింపు ర్యాలీని చేపట్టిండు. ఏం చేపట్టినాడు అంటున్నామండి? ఊరేగింపు ర్యాలీ అనేది చేపట్టడం జరిగినది అని చెప్తున్నాం. ఏం చేపట్టిండు అంటున్నామండి? ఊరేగింపు ర్యాలీని ఇతడు చేపట్టడం జరిగినది ఏఎస్ పోషెట్టి గారు. ఎందుకు ఊరేగింపు ర్యాలీని చేపట్టినాడు అంటే రవీంద్రనాథ్ గారి యొక్క నిరాహార దీక్షకు మద్దతుగా. ఎవరి యొక్క నిరాహార దీక్షకు మద్దతుగా? రవీంద్రనాథ్ గారి యొక్క దీక్షకు మద్దతుగా. ఎవరి యొక్క దీక్షకు మద్దతుగా అంటున్నామండి? రవీంద్రనాథ్ గారి యొక్క దీక్షకు మద్దతుగా ఇతడు ర్యాలీ అనేది చేపట్టడం జరిగినది అంటున్నాం. ఎవరి యొక్క దీక్షకు మద్దతు అంటున్నామండి? రవీంద్రనాథ్ గారి యొక్క దీక్షకు మద్దతుగా నిజామాబాద్లో ఊరేగింపు ర్యాలీని చేపట్టి ఏమన్నాడు అంటే ఆంధ్ర పాలక వర్గం, ఏమన్నాడు అంటున్నామండి? ఆంధ్ర పాలక వర్గం, ఆంధ్ర పాలక వర్గం telangana ప్రాంతం పైన ఏమంటున్నాడండి? ఆంధ్ర పాలక వర్గం అంట telangana ప్రాంతం పైన సవతి తల్లి ప్రేమను చూపిస్తుంది.
ఆంధ్రులు telangana ప్రాంతంపై సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారు. telangana పై సవతి తల్లి ప్రేమను చూపిస్తున్నారు అని చెప్పి మాట్లాడినాడు. సవతి తల్లి ప్రేమ కురిపిస్తుర్రు అని చెప్పి మాట్లాడిండు. ఎవరు? ఏఎస్ పోషెట్టి గారు. ఓకేనా? అయితే మీకు ఇక్కడ హైలైట్ అయిందో చెప్పాలి నేను. జనవరి 8 తారీఖు నాడు మన పోరగాళ్ళు రవీంద్రనాథ్ గారి యొక్క నిరాహార దీక్షకు మద్దతుగా బొటన వేలును కోసుకొని, దేన్ని కోసుకొని అంటున్నామండి? బొటన వేలును కోసుకొని వీరతిలకం దిద్దినారు రవీంద్రనాథ్ గారికి. మరి 74 మంది పోరగాళ్ళు రక్తం తీసుకొని బొట్లు పెడితే పేపర్లలో రావాలా లేదా? telangana అభివృద్ధిని కాంక్షిస్తూ రవీంద్రనాథ్ గారు నిరాహార దీక్ష చేపట్టిండు. వరంగల్ కేంద్రంగా భారీ బహిరంగ సభలు నిర్వహించినాం. ఇంత పెద్ద ఎత్తున telangana ఉద్యమం కొనసాగి వరంగల్ ప్రాంతంలో హర్తాల్ నిర్వహిస్తూ ఉంటే ఒక్క వార్త కూడా పత్రికలలో రాలేదు అధ్యక్ష. ఒక్క వార్త కూడా పత్రికలలో రాలేదు అధ్యక్ష. అందుకే 1969 జనవరి 10వ తేదీన, 1969 జనవరి 10వ తేదీన ఆంధ్ర పత్రికల యొక్క వైఖరిని వ్యతిరేకిస్తూ, ఆంధ్ర పత్రికల వైఖరిని వ్యతిరేకిస్తూ telangana ప్రాంతంలో వారి యొక్క పత్రికలను ఏం చేసినారంటే అంటుపెట్టిర్రు. ఆంధ్ర పత్రికల యొక్క వైఖరిని వ్యతిరేకిస్తూ ఈ యొక్క పత్రికలను దహనం చేయడం జరిగింది. మంచిదే. ఆంధ్ర ప్రాంతంలో 5 గోల్లు చచ్చిపోతే పేపర్లలో రాస్తారు. ఆంధ్ర ప్రాంతంలో 5 బల్లు చచ్చిపోతే ఈటీవీ న్యూస్లు వస్తుంది. కానీ telangana ప్రాంతంలో 100 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే పేపర్ కాదు కదా, ఫోటో కూడా పేపర్లలో లేని దౌర్భాగ్యం మా telangana బిడ్డలది. అందుకే మా వాళ్ళు ఏం చేసిర్రు అంటే ఈ చర్యలను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున లొల్లిపెట్టినారు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నా. ఓకేనా? రైట్. ఈ విధంగా ఇట్లాంటి అంశాలను మనం ఇక్కడ చూడడం జరుగుతూ ఉంది అని చెప్పిన అంటే 1969 జనవరి 10 తారీఖు నాడు ఆంధ్ర పత్రికలను దహనం చేసిన మా వార్తలు రాయనందుకు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఇకపోతే 1969 జనవరి 10 తారీఖు నాడు మీకు ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేయబోతున్నా. గొప్ప వ్యక్తి పేరు ఏం పేరు అంటే పోటు కృష్ణమూర్తి. ఇప్పటిదాకా నిరాహార దీక్ష మొదలైంది, రవీంద్రనాథ్ గారిది కొనసాగింది అని చెప్తున్నా.
ఇప్పుడేమో నేను పోటు కృష్ణమూర్తి దగ్గరికి పోతా అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఎవరి దగ్గరికి పోతా అంటున్నామండి? పోటు కృష్ణమూర్తి అని చెప్తున్నా. రైట్, ఇక్కడ రాస్తున్నా చూడండి, ఏం పేరు అంటున్నామండి? పోటు కృష్ణమూర్తి. 1969 జనవరి 10వ తేదీన మనకెవరు కనిపిస్తున్నారు అంటే పోటు కృష్ణమూర్తి అనే పేరుని వినిపిస్తున్నా. ఏం పేరు అంటున్నామంటే పోటు కృష్ణమూర్తి అని చెప్పి పిలుస్తున్నా. ఏం చేసినవా పోటు కృష్ణమూర్తి అంటే ఈయన నిరాహార దీక్షను ప్రారంభించినాడు. పోటు కృష్ణమూర్తి నిరాహార దీక్ష ప్రారంభించిండు అంటున్నా. ఎవరు నిరాహార దీక్షను ప్రారంభించినారు అంటున్నామంటే పోటు కృష్ణమూర్తి. ఎప్పుడు నిరాహార దీక్ష ప్రారంభించినాడు అంటున్నా? 1969 జనవరి 10 తారీఖు నాడు పోటు కృష్ణమూర్తి గారు నిరాహార దీక్షను ప్రారంభించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. Okay, right. మరి పోటు కృష్ణమూర్తి ఎందుకు నిరాహార దీక్ష చేపట్టినాడు అన్నప్పుడు ఈయన ఉద్దేశం ఏమిటి, నిరాహార దీక్ష చేపట్టడానికి గల కారణం ఏమిటి అన్నప్పుడు చూడండి, ఒకటి రవీంద్రనాథ్ గారి యొక్క నిరాహార దీక్షకు మద్దతుగా. ఒకటేమంటున్నా, రవీంద్రనాథ్ గారి యొక్క నిరాహార దీక్షకు మద్దతు, రవీంద్రనాథ్ యొక్క దీక్షకు మద్దతు అని చెప్తున్నా. ఏమంటామండి? రవీంద్రనాథ్ యొక్క దీక్షకు మద్దతు తెలపడం. నెక్స్ట్ కేటీపీఎస్ యొక్క వైఖరిని వ్యతిరేకించడం. ఏమంటున్నామంటే కేటీపీఎస్ యొక్క వైఖరిని వ్యతిరేకించడం అని చెప్తున్నా. ఏ వైఖరిని వ్యతిరేకించడం? కేటీపీఎస్ యొక్క వైఖరిని వ్యతిరేకించడం. రెండోది ఏమంటున్నాను అంటే telangana పరిరక్షణలను, telangana పరిరక్షణలు అమలు పరచాలి, telangana పరిరక్షణలు అమలు పరచాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఈయన నిరాహార దీక్ష చేపడతా అని చెప్పినాడు. నెక్స్ట్ ఇంకా ఏమన్నాడు అంటే నాన్ ముల్కీ ఉద్యోగులను తొలగించాలి అని చెప్పి డిమాండ్ చేసినాడు. ఎవరిని తొలగించాలి అన్నాడు అంటున్నామండి? నాన్ ముల్కీ ఉద్యోగులను తొలగించాలి అని చెప్పినాడు. నాన్ ముల్కీ ఉద్యోగులను, నాన్ ముల్కీ ఉద్యోగులను తొలగించాలి అని చెప్పినాడు. ఎవరిని తొలగించాలి అని చెప్పినాడు అంటున్నామండి? నాన్ ముల్కీ ఉద్యోగులను తొలగించాలి అని చెప్పి ఈయన మాట్లాడినాడు అంటున్నాం. సార్ ఏమంటున్నాం సార్? నాన్ ముల్కీ ఉద్యోగులను తొలగించాలి అని చెప్పి మాట్లాడిండు పోటు కృష్ణమూర్తి గారు. ఈ డిమాండ్స్ తోటి ఈ యొక్క పోటు కృష్ణమూర్తి గారు నిరాహార దీక్షను చేపట్టడం జరిగినది అని చెప్తున్నాం. ఈ డిమాండ్స్ తోటి పోటు కృష్ణమూర్తి గారు నిరాహార దీక్షను చేపట్టడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకే, ఈయన ఎక్కడ నిరాహార దీక్షను చేపట్టిండు? ఈయన ఎక్కడ నిరాహార దీక్ష చేపట్టిండు? దీక్షా వేదిక అని చెప్తున్నా. ఏమంటున్నామంటే దీక్షా వేదిక అని చెప్పి మాట్లాడుతున్నాం. ఈ యొక్క కేటీపీఎస్ యూనియన్ ఆఫీస్ ఏమంటున్నామంటే కేటీపీఎస్ యూనియన్ ఆఫీస్. సార్ ఏమంటున్నాం సార్? కేటీపీఎస్ యూనియన్ ఆఫీస్ అని చెప్పి పిలుస్తున్నా. మరి కేటీపీఎస్ యూనియన్ ఆఫీస్ ఎక్కడ? పాల్వంచ. కేటీపీఎస్ యూనియన్ ఆఫీస్ పాల్వంచ దగ్గర ఈయన నిరాహార దీక్షను చేపట్టడం జరిగింది. మరి ఇతని యొక్క నిరాహార దీక్ష ఎలా ప్రారంభించిండు, దీని యొక్క కార్యాచరణ ఎలా కొనసాగినది అన్నప్పుడు చూడండి, ఈ యొక్క దీక్షా కార్యాచరణ ఎలా కొనసాగింది అంటే, రవీంద్రనాథ్ గారి యొక్క దీక్షా కార్యాచరణ ఎలా కొనసాగింది అంటే, ఆయన ఫస్ట్ ఎక్కడికి పోతాడు? ఖమ్మం బస్టాండ్ నుంచి జీప్లో ఊరేగింపుగా గల్లీ గల్లీ తిరుక్కుంటా ఖమ్మం గాంధీ చౌక్ చౌరస్తా దగ్గరికి వచ్చి అక్కడ నిరాహార దీక్ష కోసం కూర్చుంటాడు. ఈయనేం చేసిండు అంటే రాధాకృష్ణ ఆలయంలో, ఈ యొక్క రాధాకృష్ణ ఆలయంలో, ఏ ఆలయంలో అంటున్నా? రాధాకృష్ణ ఆలయంలో. సార్ ఏమంటున్నాం సార్? రాధాకృష్ణ ఆలయంలో పూజలు నిర్వహించి, ఏమంటున్నామంటే రాధాకృష్ణ ఆలయంలో పూజలు నిర్వహించి, ఎక్కడ అంటున్నామంటే రాధాకృష్ణ ఆలయంలో పూజలు నిర్వహించి అనంతరం 1000 మందితోటి ర్యాలీగా వెళ్ళి నిరాహార దీక్షను ఈయన కేటీపీఎస్ యూనియన్ ఆఫీస్ ముందట ప్రారంభించడం జరిగినది అంటున్నా. మరి ఇతనితో పాటు నిరాహార దీక్షలో పాల్గొన్నటువంటి వ్యక్తి, ఈయనకు మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు అంటే, ఈయనకు ఈ రోజున దీక్షకు మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు అంటే పానుగంటి పిచ్చయ్య. ఏం పేరు అంటున్నామండి? పానుగంటి పిచ్చయ్య అని చెప్పి పిలుస్తున్నా. పానుగంటి పిచ్చయ్య ఎవరు సారు అంటే ఈయన పాల్వంచ ఎమ్మెల్యే అని చెప్తున్నా. ఏం ప్రాంతానికి ఎమ్మెల్యే అంటున్నామండి? పాల్వంచ ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి పానుగంటి పిచ్చయ్య గారు ఈయనతో పాటు ఒక్కరోజు నిరాహార దీక్షలో పాల్గొన్నాడు అని చెప్తున్నాం. సో ఈ విధంగా పోటు కృష్ణమూర్తి గారు 1969 జనవరి 10 తారీఖు నాడు కేటీపీఎస్ యూనియన్ ఆఫీస్ ముందట పాల్వంచ కేంద్రంగా నిరాహార దీక్షలో పాల్గొన్నాడు. ఈయన యొక్క డిమాండ్స్ ఏమిటి అంటే కొన్ని ఉంటాయి కదా, ముల్కీ నిబంధనలు అమలు చేయాలి, నాన్ ముల్కీలను నిలగొట్టాలి, రవీంద్రనాథ్ యొక్క నిరాహార దీక్షకు మద్దతు తెలియజేస్తున్నా, telangana పరిరక్షణలో అమలు చేయాలి అని చెప్పి లొల్లి పెడుతూ ఇంత పెద్ద ఎత్తున ఆయన నిరాహార దీక్షకు తెరలేపినాడు, శ్రీకారం చుట్టినాడు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నా. మరి పోటు కృష్ణమూర్తి యొక్క నిరాహార దీక్షకు మద్దతుగా జనవరి 11 తారీఖు నుంచి మొదలు పెడితే జనవరి 14 తారీఖు దాకా చాలామంది telangana వాదులు నిరాహార దీక్షలలో పాల్గొనడం జరిగినది అని చెప్తున్నా. ఎప్పుడెప్పుడు నిరాహార దీక్షల్లో ఎవరెవరు ఎక్కడెక్కడ పాల్గొన్నారు అనే ముచ్చట్లను ఇప్పుడు మనం చూడాలి. Okay, right.